Welcome to Shyam reporting channel. నేను మీ శ్యామ్. నాగార్జున సాగర్ జలాశయంకు ఎగువ నుండి భారీ వరద ప్రవాహం వస్తుండటంతో నాగార్జున సాగర్ జలాశయ నీటి మట్టము రోజు రోజుకు గణనీయంగా పెరుగుతుంది. బుధవారం ఉదయం నాటికి నాగార్జున సాగర్ జలాశయ నీటి మట్టము ఐదు వందల ముప్పై ఐదు పాయింట్ డెబ్బై అడుగులు, టీఎంసీలలో నూట డెబ్బై తొమ్మిది పాయింట్ నలభై ఎనిమిది డెబ్బై ఎనిమిది. నాగార్జున సాగర్ జలాశయం పూర్తి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా టీఎంసీలలో మూడు వందల పన్నెండు point zero four five zero. Nagarjuna Sagar జలాశయం నుండి ఎస్ఎల్బీసీ ద్వారా పదిహేను వందల క్యూసెక్ల నీరు విడుదలవుతుంది. శ్రీశైలం జలాశయం నాలుగు క్రస్ట్ గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. దీంతో నాగార్జున సాగర్ జలాశయంకు ఒక లక్ష పదిహేడు వేల తొంభై క్యూసెక్ల నీరు నాగార్జున సాగర్ జలాశయం వచ్చి చేరుతుంది. శ్రీశైలం నీటి మట్టము ఎనిమిది వందల ఎనభై రెండు పాయింట్ పది అడుగులు, పూర్తి నీటి మట్టము ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు. శ్రీశైలం జలాశయంకు ఎగువ నుండి రెండు లక్షల ఒక వెయ్యి నూట ఇరవై నాలుగు క్యూసెక్ల నీరు వస్తుంది. నాగార్జున సాగర్ జలాశయంకు ఎగువ నుంచి వస్తున్న వరద ప్రవాహం ఇలాగే కొనసాగితే మరికొద్ది రోజుల్లో నాగార్జున సాగర్ జలాశయం కూడా పూర్తి స్థాయిలో నిండే అవకాశం ఉంది.